నమస్తే మిత్రులారా, నేను మీ జనం టీవీ శంకర్. రైతే రాజు అని చెప్పుకుంటున్నటువంటి కేసీఆర్ ఈరోజు రైతులకు అన్యాయం చేసేటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఆయనే కాకుండా ఆయన చేత అంటే సిద్దిపేట జిల్లా కలెక్టర్ చేత కూడా రైతులకు అన్యాయం చేసేటువంటి రూపకల్పన తీసుకొస్తుండు. సిద్దిపేట జిల్లా కలెక్టరు ఈరోజు మీటింగ్ పెట్టి ఆ మీటింగ్లో ఎవరన్నా డీలర్ కావచ్చు లేదా ఏదైనా షాప్లో వరి విత్తనాలు అమ్మితే వాళ్ళని జైలుకు పంపిస్తా, వరి విత్తనాలు అమ్మితే వాళ్ళను షాపులు క్లోజ్ చేపిస్తా, వాళ్ళకు ఫైన్ వేపిస్తా అని చెప్పేసి దాగేస్తున్నాడు. అంటే ఇక్కడ కలెక్టర్కు ఉండాల్సిన లక్షణాలు ఆ కలెక్టర్కు ఉన్నాయా? కలెక్టర్కి ఏమైనా సిగ్గుందా? రైతులకు అన్యాయం చేస్తాడా? మరి ఆయన టీఆర్ఎస్ కార్యకర్త అనుకుంటున్నాడా లేకపోతే టీఆర్ఎస్కు పిఏ అనుకుంటున్నాడా? కలెక్టర్ అనే ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్, జిల్లా మెజిస్ట్రేట్, జిల్లాలో ఉండేటువంటి రైతులకు కావచ్చు, జిల్లాలో ఉండేటువంటి అందరికి కూడా భరోసా ఇవ్వాల్సినటువంటి వ్యక్తి ఈరోజు అందరికీ రైతులకు అన్యాయం చేసే దిశగా ఆయన పోతున్నాడు. అంటే ఇంతకుముందు గతంలోనే కేసీఆర్ కాళ్ళు మొక్కుతాడు, ఇప్పుడేమో రైతులకు వరి విత్తనాలు అమ్మొద్దు, అమ్మితే హైకోర్టు ఆర్డర్ వేసినా కూడా ఆర్డర్ను అనే ఉత్తర్వుల్ని బయటికి ఉత్తర్వులను కూడా లెక్క చేయడట. అంటే ఈయన రాజ్యాంగాన్ని లెక్క చేయడు, కోర్టులను లెక్క చేయడు, పోయి ఆత్మగౌరవాన్ని సిద్దిపేట జిల్లా ప్రజల ఆత్మగౌరవాన్ని తీసుకుపోయి కేసీఆర్ కాళ్ళ దగ్గర పెడతాడు. అంటే ఎవరిని ఎవరి కోసం మోసం చేస్తుర్రు? మరి కేసీఆర్ పెద్ద కొడుకు లెక్కుంటుండా, కేసీఆర్ పిఏ లెక్కుంటుండా, లేకపోతే టీఆర్ఎస్ కార్యకర్త అనుకుంటుండా? జిల్లా కలెక్టర్, సిద్దిపేట జిల్లా కలెక్టర్ ఒకసారి తెలుసుకోవాలి. ఈ వీడియో చూడండి, ఈ వీడియో చూస్తే మీకు తెలుస్తుంది ఏం మాట్లాడుతుండు, ఎందుకోసం మాట్లాడుతుండు, రైతుల పక్షపాత, రైతులకు వ్యతిరేకంగా పనిచేస్తుండా ఒకసారి తెలుస్తుంది. మిగతా జిల్లా కలెక్టర్లు కూడా ఇట్లే చేస్తుర్రా? మరి ఆయన జీతం కేసీఆర్ జోలకెళ్ళి ఇస్తున్నాడా లేదా రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందా? ఒకసారి తెలుసుకోవాలి. ఇట్లాంటి విధానాన్ని మార్చుకోవాలి. ఒకసారి వీడియో చూడండి. ఇది
అగ్రికల్చర్ ఆఫీసర్సు, మండల స్పెషల్ ఆఫీసర్సు, ఏఈఓస్, నేను ఇంటీరియర్స్ కూడా చెప్తాను, డిపార్ట్మెంట్ నుంచి కూడా రిపోర్ట్ తెప్పించుకుంటా. జిల్లాలో వరి విత్తనం ఆన్ రికార్డ్ చెప్తున్నా, జిల్లాలో వరి విత్తనం అమ్మినట్టుగా రైతు డీలర్ అమ్మిండు అంటే నేను కలెక్టర్గా ఉన్నంత కాలం నువ్వు సుప్రీంకోర్టు నుంచి ఆర్డర్ తెచ్చినా ఓపెన్ కాదు. అర్థమైందా? No question. అసలు మీరు ఎవరితోనైనా ఫోన్ చేయించుకొని నా షాప్ ఓపెన్ చేయమంటే 3 నెలలు లేట్. నో నో నో, చెప్తున్నా కదా, మీరు నాకు ఆ ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి, లేకుంటే మన ఆఫీసర్ ఫోన్ చేసి, సీనియర్ ఆఫీసర్ ఫోన్ చేసి, వారు ఫోన్ చేసిండ్రు, వీరు ఫోన్ చేసిండ్రు, నాకు చుట్టపోటు ఫోన్ చేసిండ్రంటే ఒక్క ఫోన్ వచ్చిందో 3 నెలలు లేట్. అంటే నేను చేద్దామనుకున్నప్పుడు కూడా ఫోన్ వస్తే లేట్ మళ్ళీ. అంటే చాలా క్లారిటీగా చెప్తున్నా. దయచేసి డీలర్లందరికీ ఈ వేదిక మీద బాబు ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు, చాలా జాగ్రత్తగా వినండి ఆఫీసర్లు కూడా. 350 షాప్స్ ఉన్నాయి సుమారుగా. ఈ క్షణం నుంచి 350 షాపులో ప్యాడీ కిలో ప్యాడీ సేల్ అయిందంటే ఆ షాప్ క్లోజ్, సీజ్. ఆ షాప్ గురించి హైకోర్టు ఆదేశాలు కానీ, ప్రజాప్రతినిధుల రిక్వెస్ట్లు కానీ, సీనియర్ ఆఫీసర్ల రిక్వెస్ట్లు కానీ ఏవి కూడా హానర్ చేయబడవు, చేయబడవు, చేయబడవు. నేను కలెక్టర్ ఉన్నంతకాలం ఆ షాప్ క్లోజ్. ఆ షాప్ కాకుండా ఇంకేదో షాప్లోకి వెళ్ళి కూడా ఆయన బిజినెస్ చేసుకుంటానని తెలిస్తే దాన్ని కూడా క్లోజ్ చేస్తాను. చెండాడతా, వెంటాడతా. కానీ ప్యాడీ ఈ రోజు నుంచి సేల్ చేస్తే మాత్రం ఖబర్దార్, my instructions are clear. AEO జ్యూరిడిక్షన్లో కానీ, అగ్రికల్చర్ ఆఫీసర్ జ్యూరిడిక్షన్లో కానీ కిలో వరి గింజలు అమ్మినారు ఈ క్షణం నుంచి అని తెలిస్తే agriculture officer suspension, AEO suspension.
నేను సస్పెండ్ అయ్యా ఆల్రెడీ.
గుర్తుపెట్టుకోండి. స్టాక్ కొట్టండి, మీరు కూడా షాప్ మీద నిఘా పెట్టండి. కానీ షాప్ వాళ్ళు కూడా మన సోదరులే, వారు మన కుటుంబ సభ్యులే, వారు మనకు సహకరించే వ్యక్తులే. కానీ వారు మనల్ని ఇబ్బంది పెట్టే వ్యక్తులు కాదు.
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.